పిఎంసి ప్రేక్షకులకు నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే గురుదేవులైన పితామహ పత్రిజీ గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా పేరు బ్రహ్మర్షి దేవరపల్లి గోపాలరెడ్డి, మాది ధర్మవరం. భగవద్గీత జ్ఞానాన్ని గురించి తెలుసుకుంటున్నాం. నిన్న వ్యవసాయాత్మక బుద్ధి అంటే ఏమి, ఆ యొక్క కర్మయోగం గురించి మనం సాంఖ్యయోగంలో ఆ కర్మయోగాన్ని గురించి ఇక్కడ ఈ ఈ శ్లోకాల్లో వివరిస్తున్నాడు భగవానుడు. అది దాని గురించి మనం తెలుసుకుంటున్నాం. అలాగే యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యా విపచ్చితః వేదవాదరతాః పార్థ నాణ్యదస్థితి వాదినః కామాత్మనః స్వర్గపర జన్మకర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్యా గతిం ప్రతి భోగైశ్వర్యా ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మక బుద్ధి ఏకేహ కురునందన బహుశాఖ అనంత్యాచ బుద్ధయో వ్యవసాయనాం. ఓ అర్జున, వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగముల యందే తలమున తలమునకలయిందురు. అట్టివారు కర్మఫలమును ప్రశంసించి వేదవాక్యముల యొక్క బాహ్యార్థములందే ప్రీతిని వహింతురు. వాటి అంతరార్థముల జోలికి పోరు. స్వర్గమునికి మించినది ఏదియు లేదనియు అదే పరమ ప్రాప్యమనియు వారు భావింతురు. భోగైశ్వర్యములందల ఆసక్తితో వివిధ సకామ కర్మలను ఆచరించుచు ప్రీతిని గూర్చు ఇచ్చక పలుకలు బెలకెదరు. ఈ ఇచ్చకపు మాటలు ఉచ్చులోబడిన భోగాసక్తులైన వివేకహీనుల బుద్ధులు చంచలములై దారి తెన్ను లేక కోరికల వెంట నలువైపులు పరుగులు తీర్చు అనంతములుగా ఉండును అని చెప్తాడు. ఇక్కడ వాడికి మనస్సు ఎక్కడా స్టాప్ అవ్వడం ఉండదు, పరిగెత్తనే ఉంటుంది. భగవంతుని లక్ష్యముగా గల సమాధి అందు స్థిరముగా ఉండదు. కాబట్టి ఈ ఎందుకు మానవుడు ఇంతగా దిగజారిపోవడానికి కారణం ఏమంటే వాడుకి బుద్ధి ఒకటి, స్వేచ్ఛ రెండు ఇవ్వడంతో ఈ స్వేచ్ఛను బుద్ధిని ఉపయోగించుకొని వాడు తన పతనాన్ని తెచ్చుకుంటున్నాడు. ముక్తిని పొందడానికి ఆ బుద్ధి స్వేచ్ఛే కారణమవుతాయి. తర్వాత బంధంలో పూర్తిగా తగులుకోవడానికి కూడా ఆ స్వేచ్ఛ బుద్ధే కారణమవుతాయి. ఎందుకంటే తన బుద్ధిని దుర్వినియోగపరుచుకుంటున్నాడు, దాన్ని సరైనగా దిశలో మళ్లించుకోలేకపోతున్నాడు. ఎప్పుడైతే కోరికలపైన దృష్టి ఉంటుందో మానవునికి, వాడికి భయము, బాధ, దుఃఖము అన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. నిష్కామ భావంతో చేసేవానికి ఉండదు. ఈ సకామ భావంలో ఉండే గొప్ప దరిద్రమైన విషయం ఏమంటే, సకామ భావంతో ఎవడైతే కర్మలు చేస్తాడో వాడికి అన్ని విధాలుగా కూడా భయాలు ఉంటాయి. ఒక ప ఒక పచ్చి ఒక కోడి కోడిని తీసుకుపోయి నీళ్ళలో వేయి, అది ఎంత అద్భుతంగా బయలు ఎడన మునిగిపోతుందా? ఎక్కడ మునగదే, అది ఈజీగా ఈదుకుంటూ వచ్చి దడికి చేరిపోతుంది.
ఒక జంతువుని ఏ జంతువునన్నా తీసుకుపోయి దానికి ఎక్కడ ఈత నేర్పలే, అవి ఆటోమేటిక్గా ఈదుకొని వచ్చి గట్టుకు చేరుకుంటాయి. ఎందుకు చేరుకుంటాయి? మనిషి ఆత్మ పరిణామ క్రమంలో ఎంతో ముందుకు వచ్చాడు, మామూలుగా కూడా కాదు. ఖనిజ సామ్రాజ్యం నుంచి వృక్ష సామ్రాజ్యానికి, వృక్ష సామ్రాజ్యం నుంచి జంతు సామ్రాజ్యానికి, జంతు సామ్రాజ్యం నుంచి మానవ సామ్రాజ్యంలోకి అడుగుపెట్టాడు. అంటే ఎన్ని పరిణామ క్రమంలో ఎంతో ఉన్నత స్థితికి వచ్చాడు. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత అంతగా ఎదిగిన ఆత్మని భగవంతుడు రెండు ఎగస్ట్రా ఇచ్చాడు. ఒకటి బుద్ధి, రెండు స్వేచ్ఛ. బుద్ధి ఇది మంచి, ఇది చెడు, ఇది ఇది సరైంది, ఇది సరిగాంది, ఇది పాపము, ఇది పుణ్యము, ఇది శాశ్వతము, ఇది అశాశ్వతము అని అన్నీ తెలుసుకునే విషయాలకు బుద్ధిని ప్రసాదించాడు. అదేవిధంగా దాన్ని నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు ఏ వైపైనా వెళ్ళడానికి స్వేచ్ఛనిచ్చాడు. ఈ రెండు మహాగుణాల ద్వారా ముక్తిని పొందడం కోసమే ఈ రెండు మనకు అద్భుతంగా ఇచ్చాడు. అయితే మనం పశుపక్షాదుల కంటే కూడా హీనంగా ఎందుకు భయం కలుగుతుంది? ఆ పశువులు ఆ పచ్చులు నీళ్ళల్లో వేస్తే బయటకు వస్తాండే, అవి ఎందుకు మన మనిషి ఈత నేర్చుకోవాల్సి వస్తుంది ఈ జన్మలోకి వచ్చిన తర్వాత? మనం ముందు జన్మలన్నీ నేర్చుకొని వచ్చినాం కదా. రాని విద్య అంటే ఏమన్నా ఉందా? ఏ పచ్చి విద్య రాదా, పశు విద్య రాదా? అన్ని విద్యలు వచ్చు. ఎందుకంటే అన్ని జన్మల నుంచి మనము పరిణామక్రమంలో అన్నీ నేర్చుకొనే వచ్చాము. అయితే ఇక్కడొచ్చి భయము ఎందుకు వచ్చింది? వాడికి చస్తానేమో అనే భయము. మనం కూడా చస్తాననే భయం లేకపోతే నెలలకి తీసుకుపోయి హ్యాపీగా రావచ్చు బయటికి ఈదుకొని మునిగిపోడు. మునిగిపోతానేమంటే కారణం భయమే, మునిగిపోతానేమో అని అభద్రతాభావం. అంటే వాస్తవం వాడికి తెలియలే, తను తాను మర్చిపోయాడు. పశుపక్షాదుల కంటే హీనంగా జీవిస్తున్నాడు. ఎంత హీనమైన జీవితం అంటే అంత హీనమైన జీవితం. పండు ముసలైనా ఇంకా బొగ్గిట్లో ఆ తాళాలు ఉండాల. ఎందుకు? ఇంకా నా కొడుకు ఏం చేస్తాడో, ఏడబోగొడతాడో, ఏమవుతుందో, ఇంకా వాళ్ళకి నేను సంపాదించి పెట్టాలి, సంపాదించి పెట్టాలి. ఎంతసేపు ఆశ ఆశ ఆశ. ఆశ ఉంటేనన్నా ఒక రకం దురాశ. సచ్చే వరకు కూడా చావు ముందు వచ్చిన వాళ్ళు చూడి వాళ్ళు కూడా దురాశలోనే ఉంటారు. ఒకవేళ దండిగా సంపాదించిన లేనోడైతే ఆకిలికి తప్పు చేసినంటే అది విషయం వేరు. కోట్లు లక్షల కోట్లు ఉండేవాడు తప్పులు చేస్తున్నాడు, అధర్మ అధర్మ పనులు చేస్తున్నాడు. వాడికి ఏం అవసరము? వాడికి పది తరాలకు తినాలి తినాల్సినంత ఉంది, ఉన్నప్పటికీ కూడా వాడికి తృప్తి కలగలే. ఎందుకంట తన స్థితి ఏమో తనకు పూర్తిగా మర్చిపోయాడు. ఆ పశువులు పచ్చులు అవన్నీ కరెక్ట్గా ఎలా వ్యవహరిస్తున్నాయంటే అవి ప్రకృతికి అనుగుణంగా ఉంటాయి. ప్రకృతి దాన్ని నడిపిస్తుంది. ప్రకృతి ఆధీనంలో ఉన్నాయి కాబట్టి అవి ఎక్కడా పొరపాట్లు చేయవు. ఏదైతే కర్మ దానికి ఉందో ఆ కర్మను అంత పర్ఫెక్ట్గా చేస్తాయి. ఎంత అసలు జంతువులను కానీ పక్షులను కానీ చూస్తే మనకు అర్థమవుతుంది అవి ఎంత అద్భుతంగా వ్యవహరిస్తాయో. కోళ్ళు అయితే నాకు ఆశ్చర్యం, అంత ఇష్టంగా ఉండేవి కూడా అవి సొంతంగా తినడం అలవాటైతే చాలు దగ్గరికి వచ్చిన పొడిచి పొడిచి పక్కకు తరుముతాయి అవి. ప్రతిదీ అంతే, ప్రతి జంతువు అంతే. అయితే ఈ మనిషి మాత్రమే ఇంత దౌర్భాగ్య స్థితిలోకి జారుతున్నాడంటే కారణం ఏమంటే వాని స్వధర్మంలో వాడు ఉండలే. అవన్నీ స్వధర్మంలో జీవిస్తున్నాయి. ప్రతి ఒక్కటి దానికి ఏదైతే నిర్ణయించబడిందో ఆ స్వధర్మము ఆ స్వధర్మంలోనే జీవిస్తున్నాయి, పరధర్మంలోకి వెళ్ళవు అవి. ఒక మానవుడు మాత్రమే అన్ని పరధర్మాల్లోనూ అడుగు పెడతాడు, అన్ని హాని తెచ్చిపెట్టుకుంటాడు, వాడు దుఃఖానికి గురవుతున్నాడు. మనిషి అంత దుఃఖపడే జీవి ఏ జీవరాశి లేదు. అయితే కష్టముంది, బాధ ఉందేమో కానీ దుఃఖపడే మా దుఃఖపడే జీవి మాత్రం ఒక మానవుడు మాత్రమే. కాబట్టి అంత దరిద్రమైనటువంటి జీవితాన్ని తెచ్చుకుంటున్నాడు. వ్యవసాయాత్మక బుద్ధి అంటే తనకు తెలిసి కూడా దాన్ని నియంత్రించుకునే స్థితిని వాడు తను తాను మర్చిపోయి వ్యవహరిస్తున్నాడు. ఆ ఎందుకు అంటే ఇక్కడ సకామ భావాల గురించి భగవానుడు ఇక్కడ చెప్తున్నాడు. వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములయందే తలమునకలయిందురు. అట్టివారు కర్మఫలమును ప్రశంసించి వేదవాక్యముల యొక్క బాహ్యార్థములందే ప్రీతిని వహింతురు. కర్మకాండ మొట్టమొదటి కర్మకాండలంతా ఇది చేస్తే, యజ్ఞాలు చేస్తే ఇంత పుణ్యం వస్తుంది, యాగాలు చేస్తే ఇంత పుణ్యం వస్తుంది, గుళ్ళు కట్టిస్తే ఇంత పుణ్యం వస్తుంది, దానం చేస్తే ఇంత పుణ్యం వస్తుంది, సువర్ణ దానం చేస్తే ఇంత పుణ్యం పుణ్యం వస్తుంది, భూదానం చేస్తే ఇంత పుణ్యం వస్తుంది, గోదానం చేస్తే ఇంత పుణ్యం వస్తుంది. ప్రతిదానికి పుణ్యం. అలా పుణ్యాలు చేస్తాడు. ఏంటికి చేస్తాడు? ఏది చేసినా వాడికి ఏది ఫలితం కావాలంటే ఆ దానికి సంబంధించిన యజ్ఞము యాగము చేసుకుంటాడు. వాడికి ఏది సుఖంగా భోగాలు కావాలో ఆ భోగాల కోసమే చేసుకుంటున్నాడు. కానీ మానవ జన్మకు వచ్చి ముక్తికి మార్గాలు వెతకడంలే, యోగ స్థితికి రావడంలే. యోగము అంటే సమబుద్ధి, సమబుద్ధి కావాలి. ఆ సమబుద్ధి తెచ్చుకోవడానికి రాలే. బుద్ధి సక్రమంగా నిశ్చలంగా ఉంటే వాడికి వాస్తవం అర్థమవుతుంది. ఇది ఇంతవరకు మనకు భగవద్గీతలు చెప్తున్నాయి, ఉపనిషత్తులు చెప్తున్నాయి, రామాయణాలు చెప్తున్నాయి, భాగవతాలు చెప్తున్నాయి, ఎంతో జ్ఞానాన్ని ఇస్తున్నాయి. మహత్తరమైనటువంటి జ్ఞానాన్ని విని వాళ్ళు కూడా దాన్ని మర్చిపోయి మళ్ళా దానిలో వైపే, అధర్మం వైపే పరిగెత్తుతున్నారు. కానీ ధర్మంలో నిలబడడానికి వాళ్ళు ఇష్టపడడంలే. ఆ ధర్మం అంటే ఏదో పెద్ద కొండనెత్తిన పెట్టుకున్నంత బరువు ఉంటుంది అని భావిస్తున్నారు. అయితే దాని యొక్క మర్మాన్ని తెలుసుకోవాలని కూడా ఎవడు భావించడు. అయ్యో మంత ఎక్కడైతుంది లేవి, అవి మనం పాటించలేము. ఎన్ని జన్మలు మగ్గుతున్నామో మనకు తెలియకుండా మగ్గిపోతున్నాం. జనన మరణ చక్రంలో తిరుగుతూనే ఉన్నాం. అయితే జీవితాన్ని పూర్తిగా ముక్త స్థితికి చేర్చుకోవాలి, జీవాత్మను పరమాత్మకి పరమాత్మ స్థితికి చేర్చాలనేటువంటి ఆలోచన కూడా చేయడంలే.
ఎందుకంటే ఏం మనకు తెలుసు, అందరికి చాలా మటుకు తెలుసు. ఎవరు భగవద్గీత విన్నా మనకి అర్థమవుతుంది, ఎవరు రామాయణం విన్నా అర్థమవుతుంది, భాగవతం విన్నా అర్థమవుతుంది. ధర్మమేమో అధర్మమేమో తెలీదా? రామాయణం వింటే మొత్తం ద రామో ధర్మ, ధర్మానికి ప్రతీక రాముడు. కాబట్టి అంత ధర్మశాస్త్రాలు మనకు వచ్చినాయి, అయినా ధర్మం అంటే ఏమో మనం పాటించడంలే. అది ఎవరికో అటువంటి వాళ్ళకు మాత్రమే లే కానీ మనందరికీ కాదన్నట్టుగా మనం ప్రవర్తిస్తున్నాము. కాబట్టి వేదము, వేదాన్ని కూడా ఇక్కడ చాలామంది ఏం చెప్తారంటే కృష్ణుడు వేదాన్ని కూడా తొలనాడాడు అని చెప్తారు. వేదాన్ని తొలనాడలే ఆయన, వేద జడులను తొలనాడాడు. వేద జడులు అంటే వేదం చెప్పిన దాన్ని మొదటి దాన్నే పట్టుకుంటారు కానీ దాన్ని అంతిమంగా ఉండేటటువంటిది ఏం చెప్పింది అనేది దాన్ని ఆలోచించే వాళ్ళు లేరు. ఈ వేద జడులను మేల్కొల్పడానికే కృష్ణ భగవానుడి దెబ్బ కొట్టాడు. ఇక్కడ కొరడా జులిపించాడు, మామూలుగా కూడా కాదు. ఆ వేద వేద పండితులు వాళ్ళు ఏమంటున్నాడు ఇక్కడ, ఏం చెప్తున్నాడు? యామిమాం పుష్పితాం వాచం ప్రవదంత్యా విపచ్చిత వేదవాదరత పార్థ నాణ్యదస్థితి వాదిన కామాత్మన స్వర్గపర జన్మకర్మ ఫలప్రదాం క్రియా విశేష బహుళాం భోగైశ్వర్య గతిం ప్రతి భోగైశ్వర్య ప్రసక్తానాం తయాపహృత చేతసాం వ్యవసాయాత్మక బుద్ధి సమాధౌనా విధీయతే. ఓ అర్జున, ప్రాపంచిక జనులు వివేకహీనులైన జనులు ప్రాపంచిక భోగములయందే తలమునకలయిందురు. అట్టివారు కర్మఫలమును ప్రశంసించు వేదవాక్యములకు బాహ్యార్థములందరే ప్రీతిని వహింతురు, వాటి అంతరార్థములు జోలికి పోరు. స్వర్గమునికి మించినది ఏదియు లేదనియు అదే పరమ ప్రాప్యమునియు వారు భావింతురు. భోగైశ్వర్యములందుల ఆసక్తితో వివిధ సకామ కర్మలను ఆచరించుచు ప్రీతిని గూర్చి ఇచ్చక పలుకులు పలికెదరు. ఈ ఇచ్చక మాటలు ఉచ్చులోబడిన భోగైశ్వర్యాసక్తులైన అజ్ఞానులు బుద్ధులు భగవంతుని లక్ష్యముగా గల సమాధి అందు స్థిరముగా ఉండవు. భగవంతుని పొందాలనేటువంటి బుద్ధిని పూర్తిగా వాడికి లేదు. ఎందుకు లేదు? ఎప్పుడు భోగైశ్వర్యంలో ఈ పని వాడు పని మొదలు పెట్టే ముందే ఫలితం ఏమన్నా గొప్ప ఫలితం ఉందా, వాడు ఫలితాన్నే చూసుకుంటున్నాడు. ఏది తాత్కాలికమైన ఫలితాన్నే చూసుకుంటున్నాడు, శాశ్వత ఫలితం ఏమి అనేది వాడు ఆలోచించడంలే. శాశ్వతత్వాన్ని ఆలోచిస్తే వాడు ముక్తికి సంబంధించిన యోగాన్నే చేస్తాడు. ఎందుకంటే యోగ బుద్ధి లేకుండా ముక్తి రాదు. నువ్వు ఎన్ని పుణ్యాలు చేసినా, ఎన్ని యజ్ఞాలు చేసినా, ఎన్ని యాగాలు చేసినా, ఎన్ని లోకాల స్థితులు పొందినా, ఏ ఏ గొప్ప ఊర్ధ్వలోకాల్లో ఆ లోకాధిపతివైనా అవన్నీ కూడా శాశ్వతం కాదు. వాస్తవంగా మనకు శాస్త్రాలు క్లీన్గా క్లారిటీగా చెప్తున్నాయి. ఇదే భగవద్గీతలోనే చెప్తాడు కృష్ణుడు, తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రపన్న గతాగతం కామకామాలాభంతే అంటాడు. అట్టివాడు అట్టివారు విశాలముకు స్వర్గలోకమునందు స్వర్గసుఖములను అనుభవించి పుణ్యము క్షీణించగా మర్త్యలోకమునకు తిరిగి వత్తురు. ఇటు భోగపరులోకి వారు వచ్చుచూపోవచ్చు నుండు అశాశ్వతమును సంసారహేతువును అల్ప ఫలములు నందుదురు అని చెప్తాడు. కానీ గొప్ప ఫలములు నందుదురు అని చెప్పాడు. ఫస్ట్ శ్లోకంలో యజ్ఞాలు చేయి, యాగాలు చేయి, దానాలు చేయి, ధర్మాలు చేయి, నీకు అపారమైన పుణ్యం వస్తుంది, నువ్వు స్వర్గభోగాలను అనుభవిస్తావని చెప్తాడు ఆయన కూడా. ఎందుకంటే అక్కడ అది చెప్పి ఇది చెప్తేనే మనకి అర్థమవుతుంది. ఫస్ట్ శ్లోకంలో చాలా అద్భుతంగా ఊరిస్తాడు. త్రైవిద్యామాం సోమపాహ పోతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం పార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోక అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ అంటాడు. కొందరు మూడు వేదములను అధ్యయనమునర్చి యజ్ఞములచే నన్ను ఆరాధించి విగత పాపులై స్వర్గఫలములను ఆపేచింతురు. అట్టివారు వారు పుణ్యకర్మ ప్రాబల్యం వలన దేవలోకమునకు పోయి దేవేంద్ర భవనమునందు దివ్యములకు దేవభోగములను అనుభవింతురు అంటాడు. ఇక్కడ ఊరిస్తాడు. ఏమంటాడు? త్రైవిద్యామాం సోమపాహ పోతపాప యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం పార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోక అశ్నంతి దివ్యాన్ దివిదేవ భోగాన్ అంటాడు. కొందరు మూడు వేదములను అధ్యయనమునర్చి యజ్ఞములచే నన్ను ఆరాధించి విగత పాపులై స్వర్గఫలములను ఆపేచింతురు. అట్టివారు వారి పుణ్యకర్మ ప్రాబల్యం వలన దేవలోకమునకు పోయి దేవేంద్ర భవనముందు దివ్యములకు దేవభోగములను అనుభవింతురు. అప్పుడేమో నోరీస్తారబ్బా, యజ్ఞాలు చేయాల, యాగాలు చేయాల, దానాలు చేయాల, ధర్మాలు చేయాల. ఇంతవరకు చాలా ఊరిస్తాడు. చాలా మీరు యజ్ఞకర్మలు చేయాలా అంటే సకామ భావంతో చేస్తే కూడా, సకామ భావంతో యజ్ఞకర్మలు చేస్తే అద్భుతమైనటువంటి స్వర్గ ఫలాలను ఇస్తాడు. అదే నిష్కామ భావంతో ఆ యజ్ఞకర్మలు చేస్తే వాడు ముక్తికి దగ్గర అవుతాడు. వాడు ముక్తికి దగ్గర అవ్వాలని ఎవడు కర్మ చేయడు. అందరూ స్వర్గ ఫలాలు కావాలని సకామ భావంతోనే చేస్తున్నారు. కానీ నిష్కామ భావంతో కోరిక లేకుండా చేయలే. మాకు అది కల్లా, ఈ సుఖం కల్లా, ఆ భోగం కల్లా, ఈ లోకం కల్లా, ఆ లోకం కల్లా, ఇంకో లోకం కల్లా, ఇంకా లోకాధిపతులం కావాలా. ఏమవుతుంది లోకాధిపతి అయితే నువ్వేమవుతుంది అంటాడు ఇక్కడ కృష్ణుడు. ఏమంటాడు? తేతం భుక్తా స్వర్గలోక విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోక విశంతి ఏవం త్రయీ ధర్మ మనుప్రపన్న గతాగతం కామకామాలభంతే అంటాడు. అట్టివారు విశాలముకు స్వర్గలోకమునందు స్వర్గసుఖములను అనుభవించి పుణ్యము క్షీణించగా మర్త్యలోకమునకు తిరిగి వత్తురు. మళ్ళా ఎక్కడికి వస్తున్నాడు? మళ్ళా పుణ్యం అయిపోతుంది, పుణ్యం చేస్తాడు, దేవలోకాల్లో భోగాలు అనుభవిస్తాడు, ఆ పుణ్యం అయిపోతుంది, మళ్ళా మొదటికొచ్చి భూలోకంలో పడిపోతాడు. మళ్ళా ఖాళీ సంపాదిస్తాడు, బ్యాంకులో ఫుల్గా డిపాజిట్లు చేస్తాడు, మళ్ళీ డ్రా చేస్తాడు, ఖాళీ అయిపోతుంది. ఇంతకంటే ఏముంది? అయితే అది శాశ్వతం కాదు. ఆ బ్రహ్మభువనాల్లోక పునరావర్తినోర్జున మామిపేత్తెత్తు కౌంతేయ పునర్జన్మ న విద్యతే అంటాడు. బ్రహ్మలోక పర్యంతము బ్రహ్మాండంలో పల గల పదునాలుగు భువనములు పుట్టి నశించినవే. ఆ లోకములందరూ తిరుగు జీవులందరూ సంసారమును పడువరే, నన్ను పొందిన వానికి మాత్రం పునర్జన్మ లేదు అంటాడు. శాశ్వతత్వాన్ని పొందితే నీకు జన్మ లేదు, అంతవరకు నువ్వు సస్తాండాల్సిందే, పుడతాండాల్సిందే. ఈ యజ్ఞాలు ఎన్ని యజ్ఞాగాల యాగాదులు నువ్వు సకామ భావంతో చేసినప్పటికీ కూడా యోగ బుద్ధిగా మార్చుకో, యోగంగా మార్చుకోనంత వరకు నువ్వు పుడతాండాల్సిందే. నువ్వు పుట్టు చావడమే కాదు, ఆ లోకాలే శాశ్వతం కాదు అంటాడు. ఇక్కడ ఏమంటాడు? ఆ బ్రహ్మభువనాల్లోక పునరావర్తినర్జున, బ్రహ్మాండలోకాల పద్నాలుగు భువనములు పుట్టి నశించినవే. ఆ లోకాలే పుట్టి నశిస్తా అంటే ఆ లోకాల్లో తిరిగే నువ్వెంత నువ్వెంతసేపు ఉంటావు? నీకేం శాశ్వతత్వం ఉంది? కాబట్టి అర్జున నువ్వు ఏం చెప్తున్నాడు ఇక్కడ? వ్యవసాయాత్మకమైన బుద్ధి కావాలి అంటున్నాడు. అంటే యోగ కర్మ చెయ్యి, యోగ బుద్ధితో కర్మ చెయ్యి, నిష్కామ భావంతో కర్మ చెయ్యి. నిష్కామ భావం వల్ల చేయడం వల్ల, నిష్కామ కర్మ చేయడం వల్ల ఫలితం ఏమంటే పాత వాసనలు కర్మ చేయడం వల్ల పాత వాసనలు డిలీట్ అవుతాయి. ఫలితాన్ని ఆశించకపోవడం వల్ల కొత్త వాసనలు చేరవు. ఎప్పుడైతే చేరే కొత్త విషయాలు చే కొత్త వాసన చేరకపోవడం వల్ల, పాత వాసనలు తొలగడం వల్ల పూర్తిగా చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తం శుద్ధి అయితే ఆ చిత్తశుద్ధి ద్వారా తన స్వరూప జ్ఞానం తనకు అనుభూతికి వస్తుంది. నిర్మల అద్దం ముందు నిలబడితే మన రూపాన్ని ఎలా మనకు స్వచ్ఛంగా చూపించగలుగుతుందో అలాగే మన హృదయ పవిత్రత, ఆ హృదయ శుద్ధి కలిగిన నాడు, ఆ చిత్తశుద్ధి కలిగిన నాడు మన చిత్తంలోనే మన స్వరూప జ్ఞానం మనం ఎవరో మనకు తెలుస్తుంది. తెలిసి ఆ ఆత్మజ్ఞానం అంటే అది ఆత్మానుభూతి కలుగుతుంది, ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మజ్ఞానం కలుగుతుందో ఆ రోజే భోక్తృత్వం కాదు కదా, కర్తృత్వం కూడా మాయమైపోతుంది, అహంకారం కూడా మాయమైపోతుంది. అహంకారం ఎప్పుడైతే మాయమైందో ఈ యొక్క రాగద్వేషాలు అనేటివి పూర్తిగా మటుమాయమవుతాయి. అప్పుడు మనము ఏ దానిపైన కూడా భౌతికంగా కన్ను, ముక్కు, చెవి, నాలుక ఈ పంచ జ్ఞానేంద్రియాలు ఇంతవరకు బహిర్ముఖంగా వెళ్ళి దానిల కోసం వెంపర్లాడి తిరుగుతున్నటువంటివన్నీ కూడా అంతర్ముఖమై ఆత్మయందు స్థిరమవుతాయి, లయమవుతాయి. దాన్నే సమాధి స్థితి అంటాడు. ఆ సమాధి స్థితి పొంది ముక్తిని పొందితే వాడి జన్మ సార్థకమవుతుంది అర్జున, శాశ్వతత్వాన్ని పొందుతాడు అర్జున. బహిర్ముఖంగా ఉండేటటువంటి ఇంద్రియాలను అంతర్ముఖం చేసి ఆత్మయందు లీనం చేసి స్థిరమైతే వాడికి ముక్తి అరిచేతిలో నిమ్మపండు. వాడికి ఇక భౌతికంగా ఉండే ఏ విషయం పైన కూడా వాడికి మనసు పోదు. ఎందుకంటే కలకండ కొండ దొరికితే సీమ సెరికి పిప్పికి ఆశపడుతుందా? ఈ ఇంద్రియ భోగాలన్నీ సెరికి పిప్పి లాంటివి, పీక్కొని పీక్కొని తినాలా. తర్వాత దానికి కొంచెం కష్టము బాధ రెండు. ఏది మల్లె పువ్వు నలిపినంత కష్టం లేకుండా అపూర్వ ఆనందాన్ని అనుభవించడానికి సమాధి స్థితి కారణమవుతుంది. కాబట్టి అపూర్వ ఆనందాన్ని కోసము నువ్వు ప్రయత్నించు అర్జునా అని చెప్పి ఈ మూడు శ్లోకాల్లో చాలా అద్భుతంగా చెప్పాడు భగవానుడు. ఎంత ఎంత అద్భుతంగా చెప్పాడంటే అంత అద్భుతంగా చెప్పాడు. అందుకే వ్యవసాయాత్మక బుద్ధి కావాలి అంటే దాన్ని ఏ విధంగా నడుపుకోవాలో ప్రజ్ఞాపూర్వకంగా దాన్ని వివేకంతో కూడి కూడిన బుద్ధి కావాలి. సహించ మనము ఏదో ఏదో మన కోరికలను చంపుకొని దాన్ని మానుకొని దీన్ని మానుకొని ఏది ఇంద్రియాలను ఏదో ఈ కోరికలను వదిలిపెట్టమని కాదు, కోరిక కోరికల పైన ఉండే వ్యామోహాన్ని వదిలిపెట్టు. కర్మలు వదిలిపెట్టమని చెప్పలే, కర్మ ఫలాలపైన ఉండేటటువంటి వ్యామోహాన్ని వదిలిపెట్టమంటున్నాడు ఈ కర్మయోగంలో. కర్మ ఫలాలపైన వ్యామోహము వదిలితే ఏమొస్తుందో కూడా చెప్పాడు స్పష్టంగా. ఏమన్నాడు? కర్మ ఫలాలపైన వ్యామోహం లేకుండా కర్మ చేసి ఫలితాన్ని ఆశించకుండా చేస్తే చిత్తశుద్ధికి కారణమవుతుంది అర్జున. ఇంకోసారి, ఎందుకంటే సందర్భం వచ్చినప్పుడల్లా కోణం మార్చి కోణం మార్చి భగవానుడు ఈ విషయాలు చెప్తూనే ఉంటాడు. ఇక్కడ చెప్పి ఇక్కడ ఆగిపోడు. ఎందుకంటే మళ్ళా నెక్స్ట్ అధ్యాయం లేకపోయినప్పుడు కూడా ఎక్కడైనా వాడు మళ్ళా కర్మయోగం లేకపోయినప్పుడు దాన్ని పూర్తిగా ఇది సాంఖ్యంలో సాంఖ్యంలో పూర్తి క్లుప్తంగా చెప్పాడు. ఆ తర్వాత కర్మయోగం లేకపోతే యజ్ఞాల గురించి, యజ్ఞ స్థితుల గురించి, యోగాన్ని గురించి అక్కడ అపూర్వంగా వివరిస్తాడు కర్మయోగాన్ని గురించి. ఇక్కడ సాంఖ్యం, ఇక్కడ దీంట్లో నాలుగు భాగాలు ఉంటాయి ఈ సాంఖ్యయోగంలో. ఫస్ట్ది వచ్చి శరణాగతి తత్వం, అంటే పూర్తిగా శరణు పొందుతాడు అర్జునుడు. ఏమని? ఎక్కడ పూర్తిగా యుద్ధానికి వచ్చిన తర్వాత పూర్తిగా భీతిల్లి అతను ధనుర్బాణాలు కింద వేసినప్పుడు, తర్వాత ఆయన తన యొక్క ప్రజ్ఞావాదాలను ఏకరువు పెట్టినప్పుడు పెట్టి పెట్టి అలసిపోయి లాస్ట్కు ఆయనకు స్పృహ కలిగి ఆయన అంటాడు ఏమని? కార్పణ్యదోషోపహత స్వభావ పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యశ్రేయ శాన్నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాదిమాం త్వాం ప్రపన్నం అంటాడు. కృష్ణ, కార్పణ్య దోషమునకు లోనై నా స్వభావమును కోల్పోయి గిలగిలలాడుచున్నాను, ధర్మాధర్మ విశిక్షణకు దూరమై నా కర్తవ్యం నిర్ణయించుకొనలేకున్నాను, కనుక నాకు శ్రేయస్కరమైన దాన్ని నిశ్చయముగా తెలుపుము, నేను నీకు శిష్యుడను శరణాగతుడును ఉపదేశింపుము అంటాడు. అక్కడ ఫస్ట్ పడుతుంది ఈ దీంట్లో ఈ సాంఖ్యంలో మొట్టమొదట అక్కడ నాలుగు భాగాలుగా విధి విభజిస్తే ఆ నాలుగు ఫస్ట్ భాగం ఇక్కడ ఫస్ట్ భాగంలో శరణాగతి తత్వం అంటే పూర్తిగా కృష్ణునికి సరెండర్ అవుతాడు. అయి నాకు జ్ఞానాన్ని బోధించు అంటేనే అక్కడే సాంఖ్య జ్ఞానం మొదలవుతుంది. తర్వాత ఒక సాంఖ్య జ్ఞానమైన తర్వాత సాంఖ్యాన్ని, సాంఖ్యము అంటే నిర్గుణం, దాన్ని సకామ భావంతో ఆ తర్వాత సకామ కర్మల వల్ల వచ్చే స్థితిని గురించి చెప్తాడు. తర్వాత నిష్కామ కర్మయోగం వల్ల వచ్చే ఫలితాలకు గొప్ప ఫలితాల గురించి చెప్తాడు. తర్వాత స్థితప్రజ్ఞత గురించి చెప్తాడు. లాస్ట్ లాస్ట్ ఈ యొక్క నిర్గుణం, అది సా అది నిర్గుణం, ఏది సాంఖ్యం నిర్గుణం, అదే కర్మయోగము సగుణం. నిర్గుణాన్ని సగుణానికి తీసుకొస్తాడు. ఏ ఈ ఈ నిర్గుణ జ్ఞానము ఉపనిషత్తుల్లో భారీగా చెప్పారు. అయితే ఇది కర్మయోగం మాత్రం కృష్ణుని యొక్క గొప్పతనం ఇక్కడ. ఇది కృష్ణుని ఆ నిర్గుణాన్ని సగుణంగా ఎలా మార్చాలో చెప్తాడు ఇక్కడ.
ఆ నిర్గుణ నిర్గుణ జ్ఞానాన్ని సగుణంగా మార్చుకోవడానికి కర్మయోగం గొప్ప ఉపకరణ అని చెప్పి కర్మయోగాన్ని బోధిస్తాడు. ఈ నిర్గుణము సగుణమై తర్వాత స్థితప్రజ్ఞుల రూపంలో సాకారం అవుతుంది. అందుకే అక్కడ సాకారం చేశాడు. అక్కడ శరణాగతత్వము, తర్వాత నిర్గుణము, తర్వాత సగుణము, తర్వాత ఇక్కడ స్థితప్రజ్ఞత్వం, ఈ నాలుగు నాలుగు భాగాలుగా విభజించి దీన్ని ఈ లాస్ట్ ఫైనల్లో మనం స్థితప్రజ్ఞ లక్షణాల గురించి తెలుసుకుంటాం. అంతకుముందు ఇంకా కొన్ని శ్లోకాలు ఉన్నాయి, అవి అయిన తర్వాత ఆ యొక్క స్థితప్రజ్ఞ లక్షణాలకు వెళ్దాం. కాబట్టి ఇంతవరకు మనం అద్భుతమైనటువంటి ఈ సాంఖ్యయోగంలో జ్ఞానాన్ని తెలుసుకున్నాం. టైం అయింది కాబట్టి పిఎంసి ప్రేక్షకులందరికీ నా నమస్కారములు.